హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్రంలోని మహిళలందరికీ ఒక అదురుపే శుభవార్తను ప్రభుత్వం ప్రకటించబోతుంది సంక్రాంతి కానుకగా మహిళలకు సంబంధించిన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేసే అంశంపై త్వరలోనే అంటే ఈ జనవరిలో సంక్రాంతి కానుకగా అధికారికంగా డేటు ఫిక్స్ చేసి అనౌన్స్ చేసే అవకాశం ఉంది ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఎవరు అర్హులు ఎలా అప్లై చేయాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ చూడండి వీడని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్సైబ్ బటన్ పక్కనున్న ఆల్ ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ఇక విషయానికి వస్తే ఏపీ మహిళలకు సంక్రాంతి కానుకగా ఆడబెడ్డినది అనే కొత్త పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభించబోతుంది ఎన్నికల హామీలో భాగంగా తీసుకువస్తున్నాం ఈ పథకం ద్వారా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసున్న అన్ని కులాలకు చెందిన మహిళలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీ ఈబీసీ అన్న తేడా లేకుండా ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు అలా నెలకు పదిహేను వందల రూపాయలు అంటే సంవత్సరానికి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి గతంలో ఉన్న వైఎస్ఆర్ జీవితం ఈబీసీ నేస్తం కాపు నేస్తం వంటి పథకాల స్థానంలో ఈ కొత్త పథకాన్ని తీసుకువస్తున్నారు ఈ పథకం కింద డబ్బులు సంవత్సరానికి ఒకేసారి కాకుండా ప్రతి నెల సాధారణంగా నెల మొదటి తేదీన జమ చేసే విధంగా ఉంటుందని ముందు ప్రకటించారు కానీ ఇప్పుడు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయడానికి ఆలోచిస్తున్నారు నెల నెల అంటే వెరిఫికేషన్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయని ఒకేసారి విడుదల చేస్తే బాగుంటుందని అధికారులు ఆలోచిస్తున్నారు సో కాబట్టి దానిపైన క్లారిటీ ఇవ్వాల్సి ఉంది అర్హతల విషయానికి వస్తే మహిళ వయసు పద్దెనిమిది పూర్తయి లోపు ఉండాలి ఏపీ నివాసితురాలై ఉండాలి ఆధార్లో ఏపీ అడ్రస్ ఉండాలి అలాగే ప్రభుత్వం సిక్స్ వెరిఫికేషన్ చేసే అవకాశం ఉంది అందులో భూమి ఎంత ఉంది ఫోర్ వీలర్ వాహనం ఉందాం నెలకు మూడు వందల ఇంటిలకు మించి కరెంటు వినియోగం ఉందాం ట్యాక్స్ చెల్లిస్తున్నారా ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగులు లేదా గవర్నమెంట్ పెన్షనర్లు ఉన్నారా వంటి అంశాలను రేషన్ కార్డు ఆధారంగా చెక్ చేయవచ్చు అరవై సంవత్సరాలు పూర్తయితే ఈ పథకానికి అర్హత ఉండదు అప్పుడు పెన్షన్కు అర్హత ఉంటుంది స్టూడెంట్స్ విషయంలో అర్హతపై ఇంకా అధికారిక స్పష్టత రావాల్సి ఉంది అప్లై చేయడానికి అవసరమైన డాక్యుమెంట్స్గా ఆధార్ కార్డు ఏపీ అడ్రస్ ప్రూఫ్ ఇన్కమ్ సర్టిఫికేటు క్యాస్ట్ సర్టిఫికేటు కొత్త రేషన్ కార్డు బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ అవసరం అవుతాయి అప్లికేషన్ ఫిల్ చేసే సమయంలో పేరు అకౌంట్ నంబరు ఐఎఫ్ఎస్సి కోడు లాంటివి తప్పులు లేకుండా జాగ్రత్తగా నమోదు చేయాలి ఈ పథకానికి గ్రామ సచివాలయాలు వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది ఇప్పటి వరకు ప్రత్యేక వెబ్సైటు ఓపెన్ చేయలేదు సంక్రాంతి కానుకగా ఈ జనవరి పదిహేనో తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం ప్రకటిస్తారు సో సంక్రాంతి సందర్భంగా ఈ పథకానికి సంబంధించిన డేటు అనౌన్స్మెంటు అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభం గురించి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది డబ్బులు దశల వారీగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు లేదా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కూడా విడుదల చేయొచ్చు ఈ రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో ఈ పథకానికి సంబంధించిన పూర్తి అప్డేట్సు ప్రభుత్వం విడుదల చేయనుంది వాటికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా మీకు వెంటనే తెలియజేస్తాను సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్